అసలు ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే? ఓకే, ఇప్పుడు హస్బెండ్ లేడు ఇదంతా తెలుసు, ఎట్లా ఎట్లా తీస్తున్నావు ఈ కష్టాలని?
ఇట్లా నన్ను రోజు కూలి కోతనే పూట గడుస్తుంది. మూడు వందల ఇరవై కూలి. అవి నాట్లు వేసినప్పుడే కూలి తలుగుతుంది. ఆడికనిగా ఇంటికి అన్ని ఖాళీగా. ఇక అప్పుడు నాట్లు వేసినప్పుడు అవేముండే ఇక
పత్తులేరుడు ఏముండయా? ఓన్లీ ఒరే మీది సైడు.
వరి ఉంటది, తోటకూర పాలకూర అట్లా కూరగాయలు అలుకుతారు. కానీ ఆ ఇంటోలే పోతారు, కైకిలోళ్ళకి తక్కువ పిలుస్తారు. ఇక అట్లా పోతాము.
ఓకే
అవి ఒక ఐదేళ్ళు అయితే ఆరేళ్ళు అయితే అవి జంపెట్టినాం అనుకో, ఇక పిల్లలకి ఎగ్జామ్ ఫీజు కట్టుడు, కాపో పెన్నో ఇట్లా ఏదన్నా అవసరం ఉంటది, సుఖం ఉంటది, ఆపత ఉంటది, ఏదనుకోకున్నా కానీ ఒక్కదాన్ని ఇంట్లో అన్నిటికో వాడుతుంది, అట్లా గడుపుతా.
ఓకే. మేజర్గా ఈ మధ్య కావచ్చు ముందు కావచ్చు, మీ హస్బెండ్ పోయిన తర్వాత నువ్వు ఎదుర్కొన్న అవమానాలు ఏంటంటే?
ఎదుర్కొన్నాయంటే అన్న ఇప్పుడు ఇంట్లో సిలిండర్ అయిపోయినా, ఏదన్నా కరెంట్ ఇదైనా ఇట్లా మంది కాలు మొక్కి తోలుకచ్చుకుంటే ఉన్నా అనుమానం పడ్డరు, కావాలి కాసిండ్రు. ఇట్లా పొలం కాడికి ఇట్లా మాది ఒకటి చిన్నది ఒక గుంటానుంది, చిలకకుంది, అది చూసేస్తాను పోతే సంపుతమని షాకులు పట్టుకొని కూడా తిరిగిండ్రు. అంటే ఈమెను తీసేస్తే ఇల్లు భూతల్లి మాకు అవుతుంది, పిల్లలు రోడ్డున పడతారు. ఎన్నో కష్టాలు అనుభవించిన, నిద్ర ఉండదు సరిగా, కడుపుకు అన్నం ఉండదు. మళ్ళీ బాకీ రెండు వాళ్ళు ఐదుగురు చనిపోతే రెండు లక్షల బాకీ ఉంటే, రెండు లక్షల బాకీ ఉంటే ఇట్లనే కూలీ చేసుకుంటా గుత్తాల్లో కోయకుంటా యాభై వేలు తెంపిన, ఇంకా లక్షన్నర ఉన్నాయి. మస్తు కష్టాలు అనుభవిస్తున్నా ఇప్పటికి.
ఇప్పుడు నువ్వు ఇంతకుముందు ఒక మాట అన్నావు, అంటే ఇప్పుడు గ్యాస్ కావాలన్నా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఇప్పుడు ఇంటి పక్కన చాలామంది ఉంటారు, ఎవరినో ఒకరిని పిలిచి చేయించుకోవాల్సింది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అన్ని పనులు రావాలని రాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ కరెంట్ వైర్ ఏదైనా ఊడిపోతే ఇంట్లో కొడుకున్నా లేదంటే ఇంకోరున్నా ఆయన తెలియవచ్చు తెలియకపోవచ్చు, ఇంకో ఆయనను పిలిపించి ఆ పని చేయించుకుంటే ఆయనకు మనకు సంబంధం ఉందని అన్నాడు ఎంతవరకు?
అట్లా సంబంధాలు కలిపిండ్రు, కావాలి కాసిండ్రు, ఎందుకు వస్తుండు అట్లా. నేను అట్లా కూడా ఆల్రెడీ అట్లా చెప్పిన. నాకు ఒకసారి ఇట్లా ఎందుకు ఇప్పుడు వాళ్ళకు తోలుకచ్చుకొని కుక్క వంద రెండు వందలు ఇచ్చే బదులకు మరి చేసి చూస్తా అని ఒక రోజు చేస్తుంటే నాకు తెలియదు, ఇట్లా ఏదో పని చేసి పచ్చి చేతులతోటే ఇట్లా చేస్తూ వైరు పెడుతున్నా, కరెంట్ షాక్ తగిలి కింద పడిపోయినా. మా పిల్లలు స్కూల్కి నచ్చిందకంటే కింద పడిపోయి ఉన్నా, దవాఖానకు తీసుకుపోయిండ్రు. అట్లా ఏదానికైనా కానీ ఇబ్బంది ఉన్నది.
కాదు ఒక మాట అంటారా, అంటే మొగడు లేని వాళ్ళే చేస్తారు అట్లా, మొగడు వాళ్ళు చేయట్లేదా? చెయ్యాలనుకుంటే
అదిగా వాళ్ళకి తెలవాలన్నా. మేము భర్త లేని వాళ్ళము ఎంత భయపట్టుకుంటా బతుకుతున్నామో అన్ని నిందేలు వస్తున్నాయి.
కదా
ఇప్పుడు భర్త ఉన్నోళ్ళు ఏ ఇప్పుడు ఏడ కూర్చుండి మాట్లాడినా, ఇప్పుడు నీతోటి మాట్లాడినా నాతోటి మాట్లాడినా ఎటు తిరిగినా మొగడున్నాడు.
మొగడు ఉన్నారా అంటారు, ఇంకోతో సంబంధం పెట్టుకున్నా మొగడు ఉన్నారా అంటారు.
అది
అదే మొగడు లేని వాళ్ళు ఎంత జెన్యున్ ఒక భయం అనేది ఉంటుంది, అరే నాకు హస్బెండ్ లేడు ఇప్పుడు నేను ఎవరితోనన్నా అన్నా అని మాట్లాడినా అనే ఒళ్ళు దగ్గర పెట్టుకుని అయితే ఉంటారు. వాళ్ళకే అంటే ఈ అనుకునే చెత్త దట్టి మైండ్ సెట్ వాళ్ళకి కూడా ఏంటంటే మొగుడు లేని వాళ్ళకి సపోర్టివ్ ఇవ్వాలి మేజర్గా. అంటే దేవుడు అనేటోడు ఆల్రెడీ ఒక ప్రాబ్లం తెచ్చిపెట్టాడు. మొగుడు పోవుడే ఒక ప్రాబ్లం అయితే ఈ పోయిన తర్వాత ఉండే ప్రాబ్లం ఉంటుంది చూడు, ఇది ఇంకా నరకం లేకుంటది కదా.
ఇంకా నేను ఏందన్నా ఏదన్నా పని పడితేనే వాళ్ళకన్నా కాలు మొక్కి బతిమలాడి తోలుకచ్చుకుంటే, ఎందుకంటే ఇప్పుడు పిల్లగాడు చిన్నగుండు, రేపు పిల్లగాడు పెద్దగా అయినాక చదువుకున్నాడు. ఇప్పుడంటే మేము చదువు రాదు, ఏదైనా చెప్తే ఈ శివని ఈ శివన తూడు చేస్తాం. ఇప్పుడు చదువుకున్న పిల్లగాడు రేపు పెద్దగా అయినాక గిట్ల దోస్తుల తడ కూర్చున్నప్పుడు అరే మీ మా మీరు చిన్నగున్నప్పుడు మీ మమ్మీ గిట్లరా గట్లరా అంటే కూడా పరశురాముడు ఎట్లా టార్చర్ పెడతాడో అట్లా అవుతుంది అనుకోక నేను చిన్న వాళ్ళు చిన్నగా ఉన్నారు. రెండు వేల పన్నెండులో చనిపోయిండు మా ఆయన.
వామ్మో, నేనే చిన్న ఉన్నప్పుడు
అప్పుడు పిల్లలు చిన్నగును, నాకు చిన్న వయసులో పెళ్లి చేసిండ్రు. అంటే మన మా మేము ముగ్గురం ఆడపిల్లలం, నేను రెండో ఆమెని. మా నాన్న ఎలక్షన్ పోటీ చేసిండు. పల్లెటూరు ఎట్లుంటదంటే ఇక మా నాన్న
సర్పంచ్కి
ఉప సర్పంచ్కి ఏదనుకో నిలబడ్డాడు, రెండే ఓట్లలో ఓడిపోయిండు. గౌడ్స్ మా నాన్న నిలబడ్డాడు. మేము గంగపుత్రులం అన్నట్టు, గంగపుత్ర చేపలు పడతారు చూడు,
తెనుగోళ్ళు, గంగపుత్రులు తెనుగోళ్ళు అంటారు కదా వాళ్ళని ఊర్లలో, బోయిలు అంటారా?
బోయిలు.
ఓకే.
ఇక గౌడ్స్ ఏం చేసిండంటే ఆయన అప్పుడు కళ్ళు వంచుడు ఉండే కదా, ఇప్పుడు కోటలు పైసలు అట్లా, ఆయన కళ్ళు వంచేసిండు.
అవును అవును.
ఇక మా నాన్న అట్లా ఏం వంచలేడు, రెండే ఓట్లలో ఓడిపోయిండు. మా అక్క పెళ్లి పెట్టుకుంటే అప్పుడే. ఇక పల్లెటూరులో ఎట్లా ఉంటది అంటే అది బాణవతిలో అవి ఎట్లా ఉంటాయి కదా అట్లా. ఇక మా నాన్నకు చేసిండు అయితే చేసిండ్రు. ఇక మా నాన్న భూమి మీదకి వెళ్ళేవాలే, ఆ ఊరు విడిచి ఇంకొక ఊరికి కొన్ని రోజులు తావు తప్పించినట్టు అని పోయినాం. అట్లా పోయినా మన ఇక నాకు ఇక సంబంధం కుదిరింది. మా నాన్న అన్నాడు, అప్పటికి ఇంకా నా చిన్న వయసే. మా నాన్న అన్నాడు, ఇక అక్క పెళ్లి చేసిన కదా, మరి నేను ఉంటనా చచ్చిపోతానా తెలియదు, చిన్న వయసు అయినా సరే మరి నీకు అక్షంతలు వేసి నేను చచ్చిపోతా అంటే నాకు
చిన్న వయసు అంటే ఎంత ఉండవచ్చు అందాజా?
పదిగోడు ఉన్నాయి పదహారు ఉన్నాయి అంతే, అంతే ఉండే.
పదహారు పదిహేడు. ఓకే ఓకే.
ఇక నేను ఒప్పుకోలేను, నేను ఇప్పుడు మిషన్ నేర్చుకుంటా, నాకు చదువు రాదు కదా, మిషన్ నేర్చుకుంటా పొలం పని చేయట్నా అంటే అద్దద్దు, రేపు చెల్లి ఉన్నది అమ్మకు, నేను పోతే అమ్మకు ఇబ్బంది అవుతుంది, నీకు చేసేస్తా, వాళ్ళకు ఇల్లు ఉన్నది భూతాలు ఉన్నది పిల్లగాని వాళ్ళకు అని అట్లా ఉపయోగించిండు. చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇక సంవత్సరంకే మా కొడుకు పుట్టిండు, రెండు సంవత్సరాలకు మా బిడ్డే పుట్టింది. ఇక మంచిగానే ఉన్నాం మేము.
ఓకే.
ఇక హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు ఆయన, రెండు వేల పన్నెండులో చనిపోయిండు.
రెండు వేల పన్నెండు అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ప పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందా?
ఇక అది అలా చేసిండ్రు, బాకీ ఎత్తిండ్రు వాళ్ళు పెద్ద మనుషులు. బాకీ ఎత్తితే ఆ బాకీని తెంపేసిన అట్లనే. ఇక ఎడ్ల నమ్మి అవన్నీ కొన్ని ఉంటే అవి అట్లా అమ్మేసి బాకీ తెంపేసిన
కాదు, నాకు పద్దెనిమిది అంటే ఏ ఇయర్లో చనిపోయిండు ఆయన?
రెండు వేల పన్నెండులో,
పన్నెండులో అంటే నీ పెళ్ళి ఎప్పుడైంది?
రెండు వేల మూడులో చిన్న వయసులో చేసిండ్రు కదా, రెండు వేల మూడులో
రెండు వేల మూడు అంటే ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? అంతా కూడా తొమ్మిది సంవత్సరాలు కలిసి ఉన్నారు మీరు.
అంతే.
కాదు, ఇప్పుడు నీకు ఇద్దరు చిన్న పిల్లలే కదా, అప్పుడు చిన్న చిన్న ఉండొచ్చు పిల్లలు.
చిన్నగా ఉన్నారు. మా మా బిడ్డకు హాస్ట్ స్కూల్లో తీసుకోమంటే ఆమెకు ఏజ్ లేదు, మేము తీసుకోమనంటే సార్ కాళ్ళ మీద పడ్డా, పట్టుకునేటోళ్ళు లేరు, చిన్న పిల్లని.
ఆమె స్కూల్కి వెళ్తే ఏదన్నా పనికి పోవచ్చు, కూలి పని కానీ.
నేను కూలికి పోతా అట్లా పూట గడిపించుకుంటానంటే గున్న సారు తీసుకోలేడు. కాళ్ళ మీద పడితే గప్పుడు అమ్మ నా పేరు చెప్పకు, ఏజు ఎక్కేసి నేను తీసుకుంటా, ఏ సార్ వచ్చినా కానీ ఇక ఈ డేట్ చూపెట్టు, మళ్ళీ నా జీతం పోతుందంటే అదే డేట్ చూపించిన కాళ్ళ మీద పడితే సార్ తీసుకున్నాడు. ఇద్దరు సోపతోటి అట్లా స్కూల్కి పోతుండ్రి.
ఇప్పుడు ఏ వయసు ఉన్నారు మా పిల్లలు?
ఇప్పుడు మా కొడుకు పదిహేనో తరగతి, మా బిడ్డ పదమూడు,
ఇద్దరు పెద్దోళ్ళు అయిపోయారు. ఓకే.
పెద్దగా అయిపోయారు. మళ్ళీ డేట్లు
దేనికి డేట్లు? దేనికి ఇది?
అంటే ఇట్లా నాకు గుర్తుంటది కదా, డేట్లు రాపిచ్చి పెట్టిన, పేపర్ మీద రాపిచ్చి పెట్టిన అన్నట్టు.
వీళ్ళు పుట్టిన డేట్లా?
కాదు చనిపోయినాయి.
రెండు వేల పదహారు ఉంది.
కిందికి ఫస్ట్ మా ఆయన చనిపోయిండు, అది ముందు తర్వాత రాసిండ్రు. కిందికి మా ఆయనది అయిన తర్వాత ఇక వాళ్ళందరూ అట్లా చనిపోయారు.
ఆహా, రెండు వేల పన్నెండు. తర్వాత వీళ్ళందరూ ఎవరు? పదహారు పదహారులోనే ముగ్గురు పోయారు ఎవరు?
మా అత్తమ్మ, మా బావ, మా ఆడబిడ్డే ముగ్గురు చనిపోయినారు వాళ్ళు.
ఒకటే సంవత్సరంలో. ఈ పద్దెనిమిదిలో చనిపోయింది ఎవరు?
మామ
ఇవి ఎంతమంది మీ కాందాన్ మొత్తం ఎంతమంది?
ఇద్దరు కొడుకులు, ముగ్గురు ఆడబిడ్డలు.
ఇప్పుడు ఒక మరిది ఉన్నాడా?
బాగున్న చనిపోయిండు. మేమే లాస్ట్ ఇక, ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరు మీ కాందాన్లో.
మేము ముగిలినవే ముగ్గురం ఉన్నాం, అందరు పోయినరు.
ఈ పోయిన వాళ్ళ ఇప్పుడు ఎంతమంది పిల్ల ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు?
ఎవరు మా బావకు పిల్లలు కాలేరు. మా చిన్నమ్మ బిడ్డనే చేసుకోకపోయినాక మళ్ళీ చేసుకుంది, వేరే వాళ్ళని చేసుకుంది.
మరి ఆమె ఉందా? వేరేటోళ్ళని చేసుకుంది. ఇప్పుడు వాళ్ళ జాగంతా మీకే వచ్చినట్టు కదా. ఎన్ని ఎకరాలు మొత్తం మీకు?
ఎకరాలని ఏం లేదన్న, ఒక రెండు గుంటలు అంతా ఉంటుంది అంతే, పూతలు ఏం లేదు.
గుంట ఇరవై గజాలు కదా, నలభై గజాల?
అట్లా నాకు తెలియదు అన్న, ఇసాల లెక్క పడతాం మేము.
ఓకే. అంటే ఓవరాల్గా మీ మామకు సంబంధించి ఒక ఎకరం పొలం కూడా లేదా మొత్తానికి?
లేదు, గట్లనే కూలీ చేసుకొని ఎడ్లుండి అరక కొట్టుకుంటా కొడుకులకు జీతం ఉంచుకుంటా కాపుల దగ్గర అట్లా నడిపించిండు అన్నట్టు.
ఆహాహా.
ఇల్లు అవుతున్నది, ఇల్లు పెద్దగా ఉన్నది.
ఇప్పుడు మీ నా మీ ఆయన చనిపోవడానికి కారణం ఏంటి?
మా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు.
రాత్రి రాత్రి హార్ట్ అటాక్ వస్తే కారు కట్టుకొని మా వార్డ్ నెంబర్ అని మా ఎంపీటీసీ బాబాయ్, అప్పుడు వార్డ్ నెంబర్ ఉండి ఇప్పుడు ఎంపీటీసీ అయ్యిండు. ఇక తనని తోలుకొని పోయి నిజామాబాద్ కాలరా తీసుకుపోయినా కానీ మధ్యలోనే ఇది అయిపోయింది, రిటర్న్ అయ్యి తీసుకొచ్చిన.
ఒక ఒకటి మా, ఇప్పుడు మీ కాందాన్లో ఎవరు లేరు, నువ్వు వయసు మీద ఉన్నావు, పిల్లలు ఉన్నారు.
ఎవరు లేరు.
ఎవరన్నా దీన్ని అలసుగా తీసుకొని మాట్లాడేటోళ్ళు ఉంటారా?
ఆ దాని వల్లనే కదా అన్న నాకు సరిగా కూడుండదు, సరిగా నిద్ర ఉండదు, ఇట్లా చిక్కిపోయినట్టు అయ్యాడు. ఒకరోజు అయితే ఇట్లనే ఇక మా పిల్లలు పండుగ వచ్చిండ్రు, వెళ్ళిపోయినరు, హాస్టల్కి పంపించొచ్చిన.
ఇక పన్నెండు అవుతుంది. ఇక వాళ్ళు
కాదు మా, నువ్వు ఉన్నది ఒకదానివి, పిల్లల్ని హాస్టల్లో వేసుడు ఎందుకు?
అంటే చదువు ముఖ్యం కదన్న. ఊళ్ళో పంపించిన తొమ్మిదో తరగతి దాకా పంపించిన. ఇక పేరు ఆ అయితే ఏం చేసిరంటే ఇక చెప్పద్దు ఇక కానీ పిల్లలు నా కొడుకుకు నేర్పుకుంటా స్కూళ్ళకు దోస్తు ఖరాబ్ కావాలి పిల్లగాన్ని అని ఆయనతో ఇక స్కూళ్ళకు పోయిన పిల్లగాన్ని స్కూల్లో పోకుండా బ్యాగు చెట్ చెరుకట్ట మీద పెట్టించి చెరుకుంటల పొంట అటు ఇటు దింపిండ్రు,
ఆహా, పెద్ద చదువుల కోసం దూరం పంపించినావు. ఓకే. అరే అరే, చదువు బంద్ చేసి గాలి.
గాలిగా చేసిండ్రు. అయితే నా నాకు ఇద్దరు ముగ్గురు చెప్పిండ్రు, సుకునవ్వ ఇక నీ కొడుకు ఇట్లా చెరుకుంటల పొంట చెల్లర పొంట తిరుగుతుండు అని అంటే నాకేమనిపించింది అంటే ముందే పాగున్నారు అలా చెల్లర నూకేసి నీ కొడుకే పోయి పడ్డ చెల్లర నీ కొడుకు పడ్డాడు అంటే నేను అప్పుడు ఏ గతి కావాలా, అద్దు ఇటు అద్దు, నేను ఏ తిప్పలన్నా పడతా రోళ్ళు నూకి అయినా కన్నా పిల్లలకు చదివిస్తా అని ఇద్దరికి కామారెడ్డి హాస్టల్లో వేసేసింది ఇక.
ఆహా. అవును, మళ్ళీ నీ కాందానికి ఒకడే.